ప్రతి ఆదివారం మందిరానికి వస్తుంది. నా వైపే చూడాలి, నా వైపే చూడాలి. ప్రతి ఆదివారం మందిరానికి వస్తుంది. నా వెనక ఒక వాక్యం ఉంది. ఇప్పుడు అటువైపు చూడొద్దు, ఇప్పుడు అటువైపు చూడొద్దు. ఏంటా వాక్యము? చూసారుగా, వారం వారం వస్తున్నావు, ఇక్కడున్న వాక్యమే లేదు నీ మనసులో. ఇంకా మాట్లాడే వాక్యం ఏముంటది? ఇదేమో అక్కడే ఉంటుంది సంవత్సరాల తరబడి. వస్తున్నావు, వెళ్తున్నావు. ఆ దినాలలో మందస్సములో అసలు అంత పవర్ ఎక్కడా, ఎలా పనిచేసేది? అసలు మందస్సంలో అంత ప్రభావం పనిచేసేది అంటే అసలు మందస్సంలో ఏముంటే అలా పనిచేసేది అని నేను తీవ్రంగా ఆలోచిస్తే అసలు మందస్సంలో ఏమున్నాయి అని అంటే మందస్సంలో దేవుని ఆజ్ఞలు ఉన్న పలకలు ఉన్నాయి. దానికి సూచనగా ఒకవైపు ఐదు ఆజ్ఞలు, మరొక వైపు కనపడట్లేదా? కనపడకపోతే చెప్పండి, పెద్ద పెడదాం. రాగానే కూర్చోగానే నువ్వు ప్రార్థన చేసుకోగానే అదిగో వాటినన్నా చూస్తావని, ఈ వాక్యం చదువుకోగానే ప్రభు నడుస్తున్నారు మా మధ్య అన్న ఫీల్ లోకి నువ్వు వస్తావు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? అసలు సైతాన్ నీ దృష్టి అసలు వాటి మీదే. జాగ్రత్త గమనించి వస్తున్నావు పోతున్నావు. దేవుని సన్నిధిని అనుభవించడానికి ఇష్టం. నువ్వు దేవుని సన్నిధిని అనుభవించడానికి ఇష్టపడితే, దేవుని ఆత్మ నాతో ఉంది, నాలో ఉంది అని నీవు నిశ్చయత కలిగి ఉండగలిగితే, ఏడంతలు అధికం చేసిన అగ్నిగుండము మధ్య షద్రకు మేషాకు అబేద్నెగోలకు మధ్య నడిచినటువంటి దేవుని సన్నిధి నీ కుటుంబములో కూడా నడుచునుగాక, నీ పిల్లల మధ్య కూడా నడుచునుగాక, నీవు పని చేసే స్థలములో కూడా నీతో విడువక ఉండునుగాక. బిగ్గరగా చప్పట్లు, బిగ్గరగా.